Praise the Lord. మీ అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయం పదహారవ వచనం. నీతిమంతులకు కలిగినది కొంచెమైనను బహుమంది భక్తిహీనులకున్న ధన సమృద్ధి కంటే శ్రేష్టము. ఈ వాక్యం ఈ వాక్యం యొక్క అర్థం ఏమిటంటే, నీతిమంతులు అంటే చాలామందిని చూస్తూ ఉంటాం. కొన్ని గవర్నమెంట్ ఆఫీసులో కానీ ప్రైవేట్ ఆఫీసులో కానీ వాళ్ళు ఎంత నిజాయితీగా నీతిగా ఉంటారంటే, వాళ్ళు అనుకున్నది వాళ్ళ వాళ్ళకి ఏం వర్క్ ఇచ్చారో, ఏం తన తన ఉద్యోగం ఏమై ఉందో, అది ఏం చేయాలో అదే చేస్తారు. దేనికి ఆశించరు వాళ్ళు. వాళ్ళు వాళ్ళకున్న సమయంలో చేయాలనుకున్నది మొత్తం చేస్తారు. అంతేగాని దేనికి ఆశించరు వాళ్ళు. మనకి జీతం వస్తుంది, ప్రభుత్వం మన ఎక్కడ పని చేస్తున్నామో ఆ సంస్థ నాకు నేను పని చేస్తున్న దానికి జీతం ఇస్తున్నారు, దానికి తగ్గ పని నేను చేస్తాను అనుకుంటారు. అలాగే దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు కూడా ఎలా ఉంటారంటే చాలా నీతిగా ఉంటారు. దేనికి ఆశపడరు. వాళ్ళకున్నది కొద్దిగా అయినా కానీ చాలా సంతోషంగా జీవిస్తారు. అది దేవుణ్ణి నమ్ముకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఎంత ఆస్తి ఉన్నా ఎంత ఉన్నా వాళ్ళకి ఏంటంటే ఒకటే ఆలోచన, నాకున్నది ఏమైపోతుందో, అదేమైపోతుందో, ఇదేమైపోతుందో, మనకున్న ధనము ఎవరు పట్టుకుపోతారో, లేదంటే అక్కడ అంత ఉంది అది ఎవరు తీసుకుపోతారో అని సరిగా తినరు, సరిగా నిద్రపోరు కూడా. అదే నీతిమంతులు దేవుని నమ్ముకున్న వారైతే వాళ్ళకున్న దాంట్లో సమృ సంతృప్తిగా తింటారు, దేని గురించి ఆశించరు, రేపటి గురించి అస్సలు ఆశ ఆశించరు. ఎందుకంటే ఈరోజు మనం ఎలా జీవించాము, దేవునిలో ఎలా ఉన్నాము, ఎంత నీతిగా ఉన్నాము అని అదే ఉంటుంది. కానీ రేపేముంటుంది, ఏం సంపాదించాలి, మనం ఏం కొనుక్కోవాలి, అది దాని గురించి అస్సలు ఆలోచించరు. వాళ్ళు ఏంటంటే ఒక్కటే, తండ్రి ఈ దినమంతా మమ్మల్ని సంతోషంగా ఉంచు, మాకున్న దాంట్లో సంతోషంగా ఉండాలి, నీ కృప మా మా ఎడలు ఉన్నంత వరకు మాకు ఏమీ కొదువ కాదు అనుకుంటారు. అదే ధనవంతులైతే అలా కాదు. వాళ్ళు ఎంత సంపాదించినా కడుపు నిండా తినలేరు, కంటి నిండా నిద్రపోలేరు. ఆ సాయంత్రం అయిందనుకోండి, అదే సామాన్యులైతే ఏంటి, శుభ్రంగా వాళ్ళకున్న దాంట్లో కొద్దిగా మజ్జిగ పెరుగన్నమైనా కానీ, లేదంటే గంజేసుకుని తిన్నా కానీ చాలా సంతోషంగా ఉంటారు, కంటి నిండా నిద్రపోతారు. అదే ధనవంతులు అనుకోండి, ఏముంటుందండి, పంచభక్ష పరమాన్నాలు ఉన్నా కానీ వాళ్ళు కడుపు నిండా తినలేరు, మనస్ఫూర్తిగా ప్రశాంతంగా నిద్రపోలేరు. అదే దేవుణ్ణి నమ్ముకుని దేవునిలో జీవిస్తున్నాం అనుకోండి, మనకి ఏది కొదువు కాదు, దేనికి భయపడం, ఎవ్వరికి భయపడం, చాలా సంతోషంగా ఉంటాం, ఉన్నంతలో గర్వంగా ఉంటాం. ఇంకొకటి, ఒకటి ప్రతి మనిషికి ఒకటి ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఏది ఏది న్యా ఎంత నీతిగా నిజాయితీగా ఉన్నా కానీ నేను అనే గర్వం ఉండకూడదు. నేను అనే గర్వం ఎప్పుడైతే మనలో ఉందో మన పతనానికి అదే కారణం అవుతుంది. లేదు నా దేవుడు మన మన అనుకున్న ఎవరైతే ఉంటారో చాలా సంతోషంగా ఉంటారు. ఎట్లా అంటే నేనే నేనే అనుకున్నాను అనుకో, నీకు ఏదన్నా అనుకోని కష్టం వచ్చింది ఎదురైందనుకో, నేనే అనుకుంటే ఎవరు ఉండరు నీతో. అదే మన అనుకున్నావు అనుకో, ప్రతి ఒక్కరూ నీ నీ వైపు చూస్తారు. నీకు చిన్న కష్టం కలిగినా నీ పక్కన నిల్చుని నీకు కావాల్సిన సహాయం అందిస్తారు. అలాగే నీ దేవుడు కూడా నువ్వెంత నిజాయితీగా నీతిగా ఉంటున్నావో నీతోనే ఉంటాడు, నీకు కావాల్సిన ప్రతీది చేస్తాడు. అలాగా మనకు కొంచెం ఉన్నా కానీ న్యాయంగా నీతిగా ఉండాలి, దేవుని ఆశీర్వాదం పొందుకోవాలి. ఈ వాక్యం నచ్చినట్లయితే చిన్న మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో సపోర్ట్ చేసి చూస్తున్న ప్రతి ఒక్క వీడియోకి లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఆమేన్.